Kadiyam Srihari నివాసానికి మరి కాసేపట్లో కాంగ్రెస్ ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి వెళ్లబోతున్నారు. కాంగ్రెస్ పార్టీలో చేరాలంటూ మున్షి ఆహ్వానించబోతున్నారు. మధ్యాహ్నం సీఎం రేవంత్ రెడ్డితో కడియం శ్రీహరి భేటీ కాబోతున్నారు. వరంగల్ లోక్సభ బీఆర్ఎస్ అభ్యర్థిగా ఇప్పటికే కడియం కుమార్తె కావ్య ఖరారయ్యారు. అయితే కుమార్తెతో కలిసి కాంగ్రెస్ లో చేరబోతున్నారు కడియం శ్రీహరి. కాంగ్రెస్ అభ్యర్థిగా కడియం లేదా కావ్యకు అవకాశం దక్కే ఛాన్స్ ఉంది. ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి అజయ్ అందిస్తారు. అజయ్, కడియం శ్రీహరి నివాసానికి మరి కాసేపట్లో కాంగ్రెస్ ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి వెళ్లబోతున్నారు. పార్టీలోకి రావాలని ఆహ్వానించబోతున్నారు. అప్డేట్స్ ఏంటి?
ఎస్, మనం చూసుకోవచ్చు, పార్లమెంట్ ఎన్నికలు దగ్గర పడుతున్న వేళ రాష్ట్రంలో రాజకీయాలు అనూహ్యంగా శరవేగంగా మార్పులు చేసుకుంటున్నటువంటి పరిస్థితి మనం చూసుకోవచ్చు. నిన్న ఒక రాత్రి ఒక ప్రకటన వచ్చింది కడియం కావ్య నుండి. ఇప్పటికే బీఆర్ఎస్ కడియం కావ్యను వరంగల్ ఎంపీ అభ్యర్థిగా ప్రకటించి ఉంది. అయితే దాని నుండి నేను తప్పుకుంటున్నాను అంటూ కూడా నిన్న ఒక ప్రకటన రావడం జరిగింది. అయితే ఈరోజు చూసుకున్నట్లయితే కడియం శ్రీహరి ఇంటికి మరికాసేపట్లో కాంగ్రెస్ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ మున్షీ దీపాదాస్ మున్షీ రాబోతున్నారు. ఆయనను కాంగ్రెస్ పార్టీలోకి రావాలని ఆహ్వానించబోతున్నారు. దీంట్లో దీంతో కొంత ఆసక్తికరమైన పరిణామాలు రాష్ట్ర రాజకీయాల్లో జరుగుతున్నాయని చెప్పుకోవచ్చు. ఇప్పటికే కడియం శ్రీహరి ఇంటికి ఆయన మద్దతుదారులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, కొంతమంది చేరుకుంటున్నారు. మరి కాసేపట్లో దీపాదాస్ మున్షితో పాటు కొంతమంది కాంగ్రెస్లో ఉన్నటువంటి కీలకమైన నేతలు కూడా ఇక్కడికి వచ్చి పార్టీలోకి రావాలంటూ ఆహ్వానించే అవకాశం ఉన్నట్టుగా అయితే కొంత సమాచారం అందుతుంది. అయితే దీపాదాస్ మున్షి వచ్చి ఆహ్వానించిన తర్వాత సీఎం రేవంత్ రెడ్డిని కూడా కడియం శ్రీహరి కలిసే అవకాశం ఉంటుంది. ఆ తర్వాత ఢిల్లీ పెద్దలను కలిసే కలిసిన తర్వాత కానీ లేదా ముందుగానే కానీ కాంగ్రెస్ పార్టీలో చేరడానికి సంబంధించినటువంటి నిర్ణయం తీసుకోవడం లేదా ఇక్కడనే కాంగ్రెస్ పార్టీలో చేరే అవకాశం అయితే ఉంటుంది. ఇప్పటికే వరంగల్ స్థానానికి సంబంధించి ఇంకా కాంగ్రెస్ పెండింగ్లోనే పెట్టినటువంటి పరిస్థితి మనం చూసుకోవచ్చు. ఈ నేపథ్యంలో మరి కడియం శ్రీహరి అక్కడ నుండి బరిలో దిగుతారా లేకపోతే కడియం కావ్య అనే బరిలో నిలుస్తారా అనేది మాత్రం కొంత ఆసక్తికరమైనటువంటి పరిణామాలు మనం అనుకోవచ్చు. ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో ఎంపీగా వరంగల్ నుండి పోటీ చేసి గెలిచినటువంటి కడియం శ్రీహరి ఆ తర్వాత జరిగినటువంటి అనూహ్య పరిణామాల నేపథ్యంలో ఎమ్మెల్సీగా ఉండి మళ్ళీ డిప్యూటీ సీఎంగా అయినటువంటి పరిస్థితి కూడా మనకు కనబడుతుంది. ఆ తర్వాత మళ్ళీ రెండు వేల పద్దెనిమిదిలో ఎమ్మెల్యేగా కంటిన్యూ అవ్వడం జరిగింది, ఎమ్మెల్సీగానే కంటిన్యూ అవ్వడం జరిగింది. ఆ తర్వాత మనం చూసుకున్నట్లయితే కొంత ఆసక్తికరమైనటువంటి పరిణామాలే చూసుకోవచ్చు.
Okay
దీపాదాస్ మున్షి మరి కాసేపట్లో ఇక్కడికి వచ్చేటువంటి నేపథ్యంలో ఇక్కడ వాళ్ళకి స్వాగతం పలికేందుకు కావాల్సినటువంటి ఏర్పాట్లను కూడా కడియం శ్రీహరి వర్గాలు చేసుకుంటున్న పరిస్థితి మనం చూసుకోవచ్చు.
okay right, thank you Ajay.